పర్యావరణ పరిరక్షణ కోసం తన వంతు బాధ్యతగా బాల్కొండ గ్రామంలో మొట్టమొదటిసారిగా 800 మట్టి గణపతి ప్రతిమలను కుందారపు శ్రీనివాస్ పంపిణీ చేశారు. ప్రముఖ ఆలయం సలిగంటి ఆర్మూరు గల్లీ భక్త హనుమాన్ టెంపుల్ వద్ద వీడీసీ అధ్యక్షులు కుందారపు రమేష్, విహెచ్పి కత్రాజీ నరేందర్, అంబాటి నవీన్, అంబాటి కిషన్, నాయకుల రాజేంద్ర గౌడ్, బూస సత్యనారాయణ, పాడిదే సురేష్, తోటు రాజేష్, ఆకుల గంగాధర్, విక్కీ, మేక సతీష్, సాయినాథ్, ములుక శ్రీకాంత్, సన్నీ వినేష్, ముత్యాల నందిన్, జకం శ్రీకాంత్, భోజేందర్, అంజయ్య, కుబ్బాయి శ్రీకాంత్, పిట్ల వినోద్, హరికృష్ణ, బోజిగొల్ల ఎర్రన్న, పిట్ల దయాకర్, కన్న నర్సారెడ్డి, సంజయ్ గౌడ్, సంతోష్ గౌడ్, కేజీసీ యూత్ సభ్యులు మరియు ఇతర యువజన సంఘాల గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చిన్న పిల్లలకు లేరు పెద్దోళ్ళు ఎంబటి ఉంటే వాళ్ళతో తోడు పట్టుకొని పోతారు. అరే, లేదు, చిన్న పిల్లలకు లేదు.
Bro, shift.